విడదల రజని, ఆమె మరిది విడదల గోపిలపై దాడి కేసు నమోదు కోసం పల్నాడు ఎస్పీకి నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ఫిర్యాదు. చిలకలూరుపేట నవతరం పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం ఇంటిపైన దాడి, హత్యాయత్నం కేసులో మాజీ మంత్రి విడదల రజని, ఆమె మరిది విడదల గోపి కారకులని, వారిని రెండు వేల ఇరవై రెండులో జరిగిన కేసులో ముద్దాయిలుగా చేర్చాలని కోరుతూ నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం డిమాండ్.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు గారిని కలిసి మంత్రి మాజీ మంత్రి విడదల రజని, అట్లాగనే ఆ మరిది విడదల గోపి, అట్లాగనే మరి వాళ్ళ మామయ్య విడదల లక్ష్మీనారాయణ, అట్లాగనే వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో నవతరం పార్టీ కార్యాలయం ధ్వంసం చేయటం రెండు వేల ఇరవై రెండులో, అట్లాగనే నా కారు ధ్వంసం చేయటం, మా ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఇంటి పైన కూడా దాడి దాడి చేయటం, అట్లాగా అంతేకాకుండా మరి దానికి ముందు అర్ధరాత్రి పూట మా ఇంటికి వచ్చి నా పైన హత్యాయత్నం చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. మాజీ మంత్రి విడదల రజని, రజని అనుచరులు, వాళ్ళ మరిది అందరూ కలిసి చేసినటువంటి ఈ అఘాయిత్యం మీద ఇంతవరకు మరి పోలీస్ శాఖ ఒక్క ముద్దాయిని కూడా అందులో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. నవతరం పార్టీ అధ్యక్షుడైనటువంటి నాకే రక్షణ లేకపోతే సామాన్యులకి ఎలా రక్షణ ఉంటుందనేటువంటి విషయం కూడా ఈరోజు ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళటం, మరి ఆ దాడి ఘటన నేపథ్యంలోనే మా అమ్మగారు కూడా రావు చంద్రవతి పెరాలసిస్ వచ్చి పక్షవాతం బారిన పడి ఆమె చనిపోవడం జరిగింది ఒక రెండు సంవత్సరాల తర్వాత. మరి ఈ ఈ ఈ అనర్థాల మొత్తానికి కారణమైనటువంటి ఏదైతే రౌడీయిజం, గూండాయిజం తోటి మా ఇంటి మీద దాడికి మరి ప్లాన్ చేసి వాళ్ళ వాళ్ళ అనుచరులు బెదిరించి మరి ఎవరైతే చేశారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఎస్పీ గారిని, పల్నాడు ఎస్పీ గారిని కలవటం, ఆయనకి ఉన్న విషయాలన్నీ కూడా, జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పోలీస్ శాఖని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో మాజీ మంత్రి విడదల రజని, ఆమె మరిది విడదల గోపి, వాళ్ళ అనుచరులు ఎవరైతే వాళ్ళ ఆగడాలు, అరాచకాలు, రౌడీయిజం, గూండాయిజం ఉందో దాని మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి, అట్లాగనే మరి నాకు జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో వాళ్ళ రౌడీజం వల్ల, వాళ్ళ గూండాయిజం వల్ల ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎస్పీ గారిని అడగటం, ఆయన చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మరి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే నా ఈ రోజు ఎస్పీ గారిని కలిసి మాకు న్యాయం జరగాలని చెప్పి మరి ఈ రోజు కలవటం జరిగిందో దాని మీద మీరందరూ కూడా మరి సహకరించాలని చెప్పి, మరి నవతరం పార్టీ కార్యాలయం ధ్వంసం చేసినటువంటి, మరి జెండా ధ్వంసం చేసినటువంటి దాని మీద ఖచ్చితమైన ఏదైతే గూండాయిజం, రౌడీజం ప్రదర్శించారో దానికి దాన్ని అందరం కూడా కలిసి వ్యతిరేకించాలని చెప్పి మరి మీ అందరికి కూడా నవతరం పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాంబాబు రెండు నిమిషాలు మూడు నిమిషాల కన్నా ఎక్కువ తీయడు, అది సమస్య. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు గారిని కలిసి నవతరం పార్టీ నుండి ఒక ఫిర్యాదుని వారికి అందజేయడం జరిగింది. విషయం ఏంటంటే, చిలకలూరుపేట మాజీ శాసనసభ్యురాలు, మాజీ మంత్రి విడదల రజని, ఆవిడ మరిది విడదల గోపి, మరి ఇంకొక ఆయన ఇంకొక మరిది విడదల రాము, అట్లాగనే ఆమె ముఖ్యమైనటువంటి అనుచరులు సుమారు వంద మంది దాకా అందరూ కలిసి రెండు వేల ఇరవై రెండులో మరి వాళ్ళు వాళ్ళ ప్రోద్బలం, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ ఆర్థిక సహకారం ఇవన్నీ పెట్టుకొని ఒక ఒక అరాచకాన్ని, ఒక గోండా రాజ్యాన్ని, గోండాగిరిని నవతరం పార్టీ మీద, నవతరం పార్టీ కార్యాలయం మీద, అట్లాగనే మా ఇంటి మీద, అట్లాగనే నవతరం పార్టీ జెండా మీద వాళ్ళు చూపించడం జరిగింది. ఆ రోజు చిలకలూరుపేట నియోజకవర్గం మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఉలిక్కిపడ్డారు. చిలకలూరుపేటలో కూడా ఇలాంటి రౌడీజం ఉంటుందా, చిలకలూరుపేటలో కూడా ఇలాంటి గూండాయిజం ఉంటుందా అని చెప్పి ఉలిక్కిపడినటువంటి సంఘటన ఏప్రిల్ పద్నాలుగు, ఏప్రిల్ పదిహేను, ఏప్రిల్ పదహారు ఆ తేదీల్లో ఎంత అరాచకం సృష్టించారంటే అంత అరాచకం సృష్టించారు విడదల రజనీ గారు. మరి మా ఇంటి మీద దాడి చేసినటువంటి సందర్భం పోలీసులు చేష్టలు ఉడిగిపోయి చూస్తా కూర్చున్నటువంటి పరిస్థితి ఆ రోజు. ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని రజనీ ఆవిడ సాగించినటువంటి అరాచకం ఏదైతే ఉందో దాన్ని పోలీసులు కూడా నిలవరించలేనటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కేసులో పోలీసులు కేసు ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ కూడా ఒక నాలుగు పేర్లతో ఎఫ్ఐఆర్ చేశారు అండ్ అదర్స్ అని పెట్టారు. ఒక్క మనిషిని కూడా ఈ రోజు వరకు అరెస్టు చూయించినటువంటి పరిస్థితి. ఈ విధంగా పోలీస్ అధికారులను సైతం భయభ్రాంతులకి గురి చేసి రజనీ చేసినటువంటి, రజనీ సాగించినటువంటి అరాచకం ఏదైతే ఉందో దాని మీద ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఖచ్చితంగా ఏదైతే జరిగినటువంటి నష్టం ఉందో ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఎస్పీ గారిని కలిసి ఆ ఆ విషయాలన్నీ కూడా వివరించడం జరిగింది. అట్లాగనే మరి మా అమ్మగారు రావు చంద్రావతి గారు కూడా ఆ ఘటనలు చూసి భయభ్రాంతురాలైపోయి పక్షవాతానికి గురయ్యారు. పక్షవాతానికి గురై రెండు సంవత్సరాల కాలంలో మా అమ్మగారు కూడా చనిపోయారు. మరి మా అమ్మ చావుకు కూడా కారణమైనటువంటి ఆ ఘటనలు అంత భయానకంగా గూండాయిజం అంటే ఇలా ఉంటది, రౌడీజం అంటే ఇలా ఉంటది అని చెప్పి నాకు నిన్న విడదల రజనీ గారు మాట్లాడుతూ ఉంటే నాకు నేను చూశాను, ఆవిడ ఎక్కడో ఒక మీడియాలో మాట్లాడుతూ ఉంది, లాక్కొచ్చి కొడతాం, దాక్కున్న వాళ్ళని లాక్కొచ్చి కొడతామని చెప్పి చెప్తుంది. అధికారంలో లేనప్పుడే ఇలా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో చేసి ఉండొచ్చు, అధికారం వస్తే ఏ విధంగా రౌడీజం చేయొచ్చు, గూండాయిజం చేస్తారో రజనీ గారు మనం అందరం కూడా ఒక్కసారి మనసు పెట్టి గమనించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒక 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 రాజకీయ పార్టీకి అధ్యక్షుడిని, ఫౌండర్ని. నా మీదే ఈ స్థాయిలో రజనీ అరాచకం చేసి దాడి చేసి గూండాయిజం చేస్తే మరి సామాన్యుల మీద ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా చేస్తుంది అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. చిలకలూరిపేట నియోజకవర్గంలో మహిళలు అని కూడా చూడకుండా అనేక మంది మీద కేసులు పెట్టించి, అనేక మంది ఉద్యోగాల నుంచి తొలగించి, సస్పెండ్లు చేయించి వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి విడదల రజని. అంతేకాకుండా రైతుల భూములు లాక్కోవటం, పొలాలు లాక్కోవటం, ఇవన్నీ చేశారు కాబట్టే ఇవన్నీ చేశారు కాబట్టే ఎన్నికల్లో కౌంటింగ్ కూడా పూర్తి కాకముందే చిలకలూరుపేట వదిలిపెట్టి పారిపోయి దాక్కున్నటువంటి పరిస్థితి. ఈ రోజు వరకు కూడా దాక్కోవాల్సినటువంటి పరిస్థితి మీకుంది, పారిపోయేటువంటి పరిస్థితి మీకుంది. మేమెవ్వరం పారిపోలా. నువ్వెన్ని దాడులు చేసినా, ఎంత గూండా ఏం చేసినా, ఎంత తప్పుడు కేసులు పెట్టినా మేమందరం ఇక్కడే ఉన్నాం. నీ అరాచకాన్ని ఎదుర్కొన్న వ్యక్తులంతా చిలకలూరుపేటలో ఉన్నారు. నువ్వు మాత్రం కనీసం నీ నువ్వు చెప్తున్నావు కదా ఏడు సంవత్సరాలు నా రాజకీయ అనుభవం అని చెప్పి, నీ ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవంలో రెండోసారి గెలవలేకపోయినటువంటి చరిత్ర నీది విడదల రజని. ఎందుకంటే చిలకలూరుపేట వచ్చినా నువ్వు లేకపోతే పురుషోత్తపట్నం వచ్చినా కూడా నేను రజనీని, నాది చిలకలూరుపేట, నాది పురుషోత్తపట్నం అని చెప్పి చెప్పుకోవాల్సిన దుస్థితి నీకు ఈరోజు దాపరించడం అనేది, మరి నువ్వు ఏ స్థాయికి వెళ్ళిపోయావో, నీ ఏడేళ్ల రాజకీయంలో నువ్వు ఎంత దిగజారిపోయావో నువ్వు ఆలోచించుకోవాలని చెప్పి మరి నీ బాధితుడిగా నేను నేను చెప్తా ఉన్నా. నిజంగా పోటీ పెడితే విడదల రజని బాధితుల సంఘం కనుక పెట్టి అధ్యక్ష పదవికి పోటీ పెడితే దానికి ఉన్నటువంటి పోటీ చాలా తీవ్రంగా ఉందనేటువంటి విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తీసుకుందా?